ఇంకొకటి, ఈ శ్రాద్ధక్రియ చేయలేని వారు కొంతమంది విపరీతమైన ఆర్థిక భారంతో లేకపోతే అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఇవి చేయలేని స్థితిలో ఉంటారు. వారు ఎలా చేయాలి అంటే, మేము పూర్తి అశక్తతతో ఉన్నాము, ఈ పితృపక్షాలలో మేము పెద్దలకు పెట్టే స్థితిలో లేము, మరి వాళ్ళు మా పెద్దలు ఏదైనా మాపై శాపాన్ని ప్రకటిస్తే వాళ్ళు సంతృప్తి చెందకపోతే ఎట్లా అంటే, బాగా వినండి, శ్రాద్ధక్రియ నిర్వహించలేని వాళ్ళు దానికి కూడా మన శాస్త్రాలు అనేక రకాలైన పరిహార మార్గాలు చెప్పాయి. అమావాస్య రోజు కొంచెం పచ్చగడ్డిని తీసుకుని ఆవు దగ్గరికి వెళ్ళి ఆవు ముందు నిలబడి మన చనిపోయిన మీకు గుర్తు ఉన్న పితృదేవతలందరినీ స్మరించుకొని, స్వామి ఈ యొక్క ఆవులోకి వచ్చి ఈ యొక్క గడ్డిని సేవించండి అని చెప్పుకొని ఆవుకు గడ్డి తినిపించినా మీరు శ్రాద్ధ కర్మ చేసినట్టే. దీనికైతే డబ్బు ఖర్చు కాదు కదా. ఇక ఎవరూ లేని ఏకాంత ప్రదేశానికి వెళ్ళి మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో పైకి సూర్య భగవానుణ్ణి చూస్తూ క్షమాపణలు చెప్పుకున్నా మనం పితృశ్రాద్ధం వదిలినట్టే, పితృకర్మలు చేసినట్టే. అలాగే పనస చెట్టు అనేది పితృదేవతలు ఆవహించే చెట్టు. ఆ పనస చెట్టుకు నమస్కరించి క్షమాపణలు చెప్పుకొని కౌగలించుకున్నా కానీ పితృదేవతలు సంతోషపడతారు. వీటికైతే మనకి ఎలాంటి డబ్బు కూడా అవసరం లేదండి. ఇంత మన శాస్త్రము ఇంత విపులంగా ఇన్ని పరిహార మార్గాల ద్వారా ఈ శ్రాద్ధక్రియల గురించి మనకు వివరించింది. ఇప్పటికీ కూడా మనం చేయలేకపోతే అది శోచనీయం.